హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number forty. So నిన్న అద్భుతమైన మ్యాచ్ అయితే చూసాం, Delhi Capitals versus Lucknow Super Giants మధ్య మ్యాచ్లో. సో రివెంజ్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు లక్నోకి. సో మొత్తానికి ఢిల్లీ క్యాపిటల్స్ మరొకసారి పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకి వెళ్ళిపోకంటే ముందు ఈరోజు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. ఈరోజు match number forty one Mumbai Indians versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే ఈ మ్యాచ్లో ఒక వన్ మినిట్ పాటు మౌనం పాటించబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న మనం చూసాం జమ్మూ కాశ్మీర్ అటాక్. సో బ్లాక్ రిబన్స్తో బరిలోకి దిగుతున్నారు. సో మరి వాళ్ళ ఫ్యామిలీకి ఎవరైతే అటాకింగ్లో ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ సానుభూతిగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఫ్రెండ్స్, సాయి సుదర్శన్, రజత్ పటిదార్, శ్రేయస్ అయ్యర్కి ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కి పిలుపు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే మే సెకండ్ వీక్లో ఈ స్క్వాడ్ అనౌన్స్మెంట్ అయితే ఉండబోతున్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. అయితే కరుణ్ నాయర్ని సెలెక్ట్ చేస్తారా సెలెక్ట్ చేయరా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ. ఎందుకంటే మళ్ళీ పరిగణనలోకి అయితే తన పేరైతే రాలేదు. ఒకవేళ సెలెక్ట్ చేస్తే మరీ మంచిది. అది ఇండియా ఏకా లేకపోతే రోహిత్ శర్మ వాళ్ళతో ఉండే టీం కా అనేది క్లారిఫికేషన్ అయితే లేదు. కాకపోతే ఈ ముగ్గురైతే ఇంగ్లాండ్ వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. దానికి తగ్గట్టుగా ఎల్ఎస్జికి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. వీళ్ళకి వచ్చిన స్టార్ట్కి వీళ్ళు చేసిన స్కోర్కి ఎలాంటి ప్రయోజనకరంగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవర్ ప్లేని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంది Lucknow Super Giants. Aiden Markram, Mitch Marsh మంచి రన్స్ చేస్తూ వెళ్ళారు. నైన్ ఓవర్స్ వరకు వికెట్ పడలేదు. Eighty seven for the loss of no. తర్వాత ఎప్పుడైతే స్ట్రాటజీ టైమ్ తీసుకున్నారో దుష్మంత చమీరాని తీసుకోవడం మంచి మూవ్ అని నాకు తెలుసు, మనందరికీ తెలుసు. సో దుష్మంత చమీరా రాగానే ఫిఫ్టీ టూ రన్స్ చేసి డేంజరస్లో ఉన్నటువంటి ఐడెన్ మార్క్రమ్ని అవుట్ చేయడం అయితే జరిగింది. తర్వాత నికోలస్ పురన్ రావడం, నికోలస్ పురన్ని మ్యాచ్అప్ ప్రయోగించాడు అక్షర్ పటేల్. రెండు ఫోర్లు కొట్టి మంచి స్టేజ్లో ఉన్నటువంటి నికోలస్ పురన్ని మ్యాచ్అప్ కోసం స్టార్క్ని బరిలోకి దించడం, తర్వాత స్లోవర్ బౌన్సర్ వేసి అవుట్ చేయడం అయితే జరిగింది. నైన్ రన్స్కి తను అవుట్ అయ్యాడు. తర్వాత ముఖేష్ కుమార్ ఒకే ఓవర్లో అబ్దుల్ సమద్ అండ్ డేంజరస్లో ఉన్నటువంటి మిచ్ మార్ష్ని అవుట్ చేశాడు. టూ రన్స్ వేసి సమద్ అవుట్ అవ్వగా ఫార్టీ ఫైవ్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు మిచ్ మార్ష్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇంపాక్ట్ ప్లేయర్ కింద, ఎందుకంటే డీప్ డీప్ ట్రబుల్లో ఉంది ఎల్ఎస్జి కాబట్టి ఇంపాక్ట్ ప్లేయర్ కింద మరొకసారి ఆయుష్ బదోనిని తీసుకున్నారు. తీసుకున్నందుకు న్యాయం చేశాడు. అయితే త్రీ రన్స్ దగ్గర తనకి లైఫ్ వచ్చింది. ఆ లైఫ్ని చక్కగా యూటిలైజ్ చేసుకున్నాడు. కాకపోతే ఫిఫ్టీ అయితే చేయలేకపోయాడు. థర్టీ సిక్స్ రన్స్ అయితే చేశాడు. అంటే క్యాచ్ మిస్ చేసిన తర్వాత థర్టీ త్రీ రన్స్ తన స్కోర్కి యాడ్ చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే మిల్లర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేసి ఆదుకునే ప్రయత్నం అయితే చేశాడు. అయితే లాస్ట్ ఓవర్లో ముఖేష్ కుమార్ రాగానే త్రీ ఫోర్స్ కొట్టిన తర్వాత కేఎల్ రాహుల్ వెళ్ళి మాట్లాడడం, ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేయడం అప్ టు the mark అని చెప్పుకోవచ్చు డీసీ. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ స్ట్రాటజీ టైమ్ అవుట్ తర్వాత సెకండ్ స్ట్రాటజీ టైమ్ అవుట్ తర్వాత ప్రతిదీ కలిసి వచ్చింది ఢిల్లీ క్యాపిటల్స్కి. So one hundred and fifty nine అయితే స్కోర్ చేసింది for the loss of six. Four for thirty three Mukesh Kumar four wickets తీసుకున్నాడు. తర్వాత మిచ్ మిచెల్ స్టార్క్కి ఒక వికెట్, దుష్మంత చమీరకు ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras only one. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి మంచి స్టార్ట్, ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే thirty three sorry thirty six runs partnership వచ్చింది. థర్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ రన్స్ వేసి కరుణ్ నాయర్ అవుట్ అవ్వడం, కరుణ్ నాయర్ అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. ఫస్ట్ తను ఎదుర్కొన్న సిక్స్టీన్ బాల్స్లో ఓన్లీ ఎయిటీన్ రన్స్ మాత్రమే చేశాడు. సెవెన్ టు నైన్ ఓవర్స్లో జస్ట్ అంటే జస్ట్ ట్వెల్వ్ రన్స్ మాత్రమే వచ్చాయి. రన్స్ ప్రెషర్ ఎలాంటిది లేదు, ఎందుకంటే స్కోర్ కావాల్సింది జస్ట్ వన్ సిక్స్టీ మాత్రమే. సో సిక్సెస్తో డీల్ చేశాడు. ఎప్పుడైతే అభిషేక్ పోరెల్ షాట్స్కి ట్రై చేశాడో ఓకే మంచిగా వెళ్ళింది రన్ రేట్. అయితే sixty nine runs partnership break అయింది. ఈ సీజన్లో మొదటి హాఫ్ సెంచరీని సాధించాడు అభిషేక్ పోరెల్. ఫిఫ్టీ వన్ రన్స్కి తను అవుట్ అయ్యాడు. తర్వాత K L Rahul, Axar Patel fifty six runs partnership build చేసి కేఎల్ రాహుల్ మంచి ఫిఫ్టీ చేశాడు. K L Rahul fifty seven runs వేసి నాట్అవుట్గా ఉన్నాడు. లాస్ట్ విన్నింగ్ షాట్ తన దగ్గర నుంచే వచ్చింది కాబట్టి అక్షర్ పటేల్ థర్టీ ఫోర్ రన్స్ వేయగా సో మంచి పార్ట్నర్షిప్ రావడం జరిగింది. సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో ఈ విజయం అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. ఇక ట్వెల్వ్ పాయింట్స్తో వీళ్ళు రన్ రేట్ ప్రకారంగా మనం ఆలోచిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ సెకండ్ ప్లేస్లో ఉంది, గుజరాత్ టైటాన్స్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక player of the match award అయితే ముఖేష్ కుమార్కి రావడం అయితే జరిగింది. ఎందుకంటే మంచి స్పెల్ వేసి కట్టడి చేశాడు కాబట్టి. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఐడెన్ మార్క్రమ్కి మాత్రమే వికెట్స్ వచ్చాయి. ఆ టూ వికెట్స్ పడిన రెండు వికెట్లు తనకే వచ్చాయి అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ జస్ట్ ఫోర్ అంటే ఫోర్ ఇచ్చారు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.